హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. పొద్దు పొద్దున్నే అయితే వంట పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజైతే మంచు అయితే చాలా ఎక్కువ విపరీతంగా అయితే పట్టేసింది. ఇప్పుడైతే టైము ఏడున్నర అయిందనమాట. అంటే హర్షి పాప చేత హోంవర్క్ అయితే రాపిస్తూ ఉన్నాను, అందుకే లేట్ అయిపోయింది. కానీ బియ్యం అయితే కడిగేసి పక్కన పెట్టి కూరగాయలు అయితే నిన్నైతే తెచ్చుకోలేదనమాట. ఇక కూరగాయలు అయితే మా ఆయన ఇప్పుడే తీసుకొచ్చాడు. ఏం కూరగాయలు తీసుకొచ్చాడో, నేను ఈరోజు ఏం కూర వండుతున్నానో చూడండి. వంకాయలు చాలా రోజుల నుంచి ఇలాంటి సీడ్స్ తీసుకొచ్చి, అంటే విత్తనాలు తెచ్చి ఇలాంటి వంకాయలు ఉన్నాయి మాత్రమే వేద్దాం అనుకుంటున్నాము. ఒంగోలు అయితే దొరుకుతాయి అనమాట. మా మా దగ్గర రౌండ్గా గుండ్రంగా ఉంటాయి కదా గుత్తి వంకాయలు చేసుకునే వంకాయలు, అలాంటివి అయితే ఆ సీడ్స్ మాత్రమే దొరుకుతాయి. ఇలాంటివి అంటే మాకు బాగా ఇష్టం అనమాట. ఇవి ఆ గుత్ గుత్తి వంకాయకైతే పనికిరావులే, బాగుండవు అనమాట. రౌండ్గా ఉండాలి కదా గుత్తి వంకాయ కూర చేసుకోవాలంటే. వెండి చేపల్లోకి అలాగే పచ్చెనగపప్పు వేసి మసాలా కర్రీ చేసుకోవటానికి బాగుంటాయి. గుత్తి వంకాయ కన్నా పచ్చెనగపప్పు వేసి ఇది మసాలా వంకాయ మసాలా కూర చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. అన్ని వంకాయల కల్లా నాకు ఈ వంకాయ టేస్ట్ బాగుంటుంది అనమాట. తెల్ల వంకాయ. ఇలాంటి మొక్కలు మన గార్డెన్లో వెయ్యాలి అంటే సీడ్స్ అనుకుంటున్నాను. ఖచ్చితంగా నేను అంటే సమ్మర్ అయినా కూడా సమ్మర్లో అయినా కాస్తాయి. అంటే ఇంకా మూడు నెలల తర్వాత కదా మనకి సమ్మర్, అంటే ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ లోపు నేను ఇలాంటి విత్తనాలు కానీ తీసుకొచ్చి వేసామనుకోండి, ఎండల్లో కూడా వంకాయలు అయితే ఎలాంటి ఇబ్బంది అయితే ఉండవు అనమాట. ఇలాంటివి అయితే ఒంగోలు పోయినప్పుడు ఈ సీడ్స్ అయితే తెచ్చుకోవాలి. అలాగే ఇటు పక్క అయితే అన్నం పెట్టేస్తున్నాను. అన్నం అయితే వంచను, ఎగరపెట్టేస్తాను అనమాట. నాకు అలా అలవాటు అయిపోయింది, వంచే పని అయితే ఉండదు అసలు. అలా అలవాటు చేసుకుంటేనే మంచిది మనకి. వంచేటప్పుడు ఏంటంటే చేతుల మీదకి రాకుండా ఉంటుంది అనమాట. ఎగరపెట్టడం అలవాటు. అలాగే ఎక్కడైతే ఇదిగండి కోడిగుడ్లు అయితే పెట్టేస్తున్నాను అనమాట. కూరగాయలు అయితే ఎక్కువ ఎక్కువ అయితే తెప్పించుకోవట్లేదు, వారానికి సరిపడైతే తెప్పించట్లేదు. మాకు దగ్గరే కాబట్టి షాప్లో ఇక ఎలాగో ఇంట్లో బైక్ ఉంది కదా, ఎప్పుడు కావాలన్నా అప్పుడైతే తెప్పించుకోవచ్చు అని నేను ఎక్కువగా కూరగాయలు అయితే తెప్పించట్లేదు అనమాట. ఇదివరకులాగా ఒక టూ డేస్కి త్రీ డేస్కి సరిపడా కూరగాయలు అయితే తెప్పిస్తున్నాను. అలాగే టమాటాలు ఇప్పుడు మనకి బాగా చీప్గా ఉన్నాయి కదా, ట్వంటీ రూపీస్. కానీ ఈరోజు ఎంతకి ఇచ్చారో తెలియదు. కాయలు బాగాలేకపోయాక ఒక అరకిలో టమాటాలు అయితే తెచ్చాడు. ఇక కూరలు చేయడానికి ఏ ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా ఇవైతే ఉండాలన్నమాట. నాకు ఒకటి రెండు కాయలతోటి అయితే కూర అయితే చేయలేను, ఆ టమాటాలు కొంచెం ఎక్కువ ఉండాలి. ఈరోజు కోడిగుడ్లు కూర అయితే చేస్తున్నాను అనమాట. కొద్దిగా కూడా వాటర్ వేయకుండా ఆ టమాటాలు ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకొని ఇగురు కూర అయితే చేస్తున్నాను. మా ఇంట్లో ఎక్కువగా మా పెద్దోడికి ఇగురు కూరలు అంటేనే ఇష్టం అనమాట. అలాగే ఇదిగో టమాటా పచ్చడి మళ్ళీ మధ్యలో అయితే పెట్టాను. ఒక నాలుగు రోజులు మూడు రోజులకి సరిపడా టమాటా పచ్చడి అయితే పట్టుకుంటున్నాను అనమాట. మొన్న వీడియో పెట్టాను కదా, ఆ వీడియోలో చూపించింది దానికన్నా మనకి ముందుగా అన్నీ వేసుకొని ఫ్రై చేసుకొని ఆ మిక్సీ పట్టుకొని తర్వాత తాలింపులో బాగా ఉడికించుకున్న టమాటా పచ్చడి బాగుందనమాట టేస్ట్గా. అందుకే అదైతే అయిపోయింది. మళ్ళీ టమాటా పచ్చడి అయితే పెట్టాను. ఇది కానీ ఇంట్లో ఉంటే ఎప్పుడు కావాలన్నా మనకి దోసపిండి రెడీగా ఉంటే చాలు, ఎప్పుడు కావాలన్నా అప్పుడు రెడీగా ఉంటుంది అనమాట. అందుకే నేను ఎక్కువగా ఈ ఎండతో పని లేకుండా ఈ టమాటా పచ్చడి అయితే ఎక్కువగా ఇదే రెడీ చేసుకుంటున్నాను. కోడిగుడ్లు అయితే ఉడుకుతున్నాయి కదా, త్వర త్వరగా ఈ కూర అయితే చెయ్యాలి. అయితే చాలా లేతగా ఫ్రెష్గా ఏదో నిన్న మొన్న కోసిన వంకాయలు ఉన్నట్టున్నాయి అనమాట. ఇలా ఫ్రెష్గా ఎప్పటికప్పటికి అంటే ఒక టూ డేస్ త్రీ డేస్కి సరిపడా తెప్పించుకుందాంలే, ఎలాగో మనకి దగ్గరగానే ఉంటున్నాయి కదా అని నేనైతే ఈసారి అంటే ఒక పండగ అవతల నుంచి నేను ఎక్కువ కూరగాయలు అయితే తెప్పించట్లేదు అనమాట. బాగుంటాయి కదా అలా తెప్పించుకుంటే ఒకేసారి తెప్పించుకొని మళ్ళీ ఎందుకు. ఈ టమాటాలు అయితే కేజీ ఇరవై రూపాయలంట, అరకిలో మాత్రమే తీసుకొచ్చాడు అనమాట. నెక్స్ట్ నేను తర్వాత అయితే వెళ్తాను మళ్ళీ షాప్కి, అప్పుడైతే ఒక రెండు మూడు కేజీలు అయితే తెచ్చిపెట్టుకుంటాను అనమాట. నాకు ఏ ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా టమాటాలు ఉల్లిపాయలు కానీ ఉంటే ఏ కూర అయినా మనం చేసుకోవచ్చు అనమాట. కూరగాయలు తక్కువ టమాటాలు ఎక్కువ ఉండాలి. అలా ఒకటి రెండు కాయలతోటి అయితే నేను సరిపెట్టలేను. ఎవరికైనా అంతేలేండి, టమాటా ఉంటేనే మనం కూరలు చేసుకోవటానికి టేస్ట్ బాగుంటాయి అనమాట. టమాటాలు ఏ కూరకి ఎన్ని వెయ్యాలో అవి చూసుకొని మాత్రమే వేస్తాను, కానీ నేనైతే ఎక్కువగా యూజ్ చేస్తాను అనమాట. ఎందుకంటే కోడిగుడ్లు కోసం కోడిగుడ్లు ఇగురు కూర అయితే చేస్తున్నాను కదా, కొద్దిగా కూడా చింతపండు పులుసు అలాగే వాటర్ వేయకుండా ఉల్లిపాయలు టమాటాలు అయితే తీసుకున్నాను. ఇవన్నీ కట్ చేసిన తర్వాత చూపిస్తాను. ఈ లోపు అయితే ఇక్కడ కోడిగుడ్లు అయితే రెడీ అంటే ఉడుకుతూ ఉన్నాయి. కొంచెం సాల్ట్ అయితే వేసాను అనమాట ఇందులో, అంటే పగిలిపోకుండా కొంచెం సాల్ట్ వేసాను. స్టవ్ అయితే కొంచెం సిమ్లో, మరి అంత హైలో కాకుండా సిమ్లో కాకుండా అలా పెట్టేసాను. ఇంకో పక్క అయితే ఇదిగండి అన్నం అయితే ఉడుకుతూ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కట్ చేసిన తర్వాత అప్పుడైతే చూపిస్తా, మళ్ళీ వీడియో లెంత్ అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే టమాటాలు ఉల్లిపాయలు కట్ చేస్తాను అన్నాను కదా, ఈలోపు కొంచెం మా బయట వ్యూ ఎలా ఉందో చూపిద్దామని వచ్చాను. మంచు చూసారా, నా బ్యాక్ సైడ్ మంచు అయితే ఎంత విపరీతంగా పట్టిందో. ఆ టైం ఇప్పుడు ఏడున్నర అవుతుందన్నమాట. అలాగే నా హర్షి పాప అయితే అక్కడ బ్రష్ చేస్తూ ఉంది. మంచు అయితే చాలా విపరీతంగా ఉంది. త్వరగా రమ్మా.
చూపిస్తున్నాలే ద్రారా. ఓ ఏం చేస్తాం, పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళాలి కదా. ఎంత మంచు పడ్డా వర్షం పడ్డా స్కూల్కి సెలవు ఉంటేనే మాత్రమే ఆ ఇంటి దగ్గర పెడతాం అనమాట. సెలవు లేకపోతే అటు వచ్చేసి ఖచ్చితంగా అయితే పంపించాలి. మంచు అయితే చాలా విపరీతంగా అస్సలు చూడండి ఎలా పట్టేసిందో, ఎక్కువ ఉందన్నమాట. అలాగే మొన్న బీరకాయ బీరకాయలు అయితే కోసాను కదా, ఇంకా అది చిన్న చిన్న లిటిల్ బీరకాయలు అంటే చిన్న చిన్న బీరకాయలు అయితే వస్తున్నాయి. అలాగే ఎక్కడైతే ఇదిగండి మందారం, కొత్త మందారం అనమాట. పువ్వు కూడా పూస్తుంది, బాగుందనమాట. ఇదంతా నేను తర్వాత చూపిస్తాలే, మళ్ళీ కూర చేయాలి కదా. దమ్మరా అది రా, త్వర త్వరగా రా. బయట ఉండవాక ఈ మంచుకి ఆ ఉన్నా కూడా పిల్లలకి ఏంటంటే జలుబులు దగ్గులు ఇవన్నీ వచ్చేస్తాయి. అలాగే బంతి మొక్కలు అయితే చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి అనమాట. ఇప్పుడల్లా అయితే వాటర్ అయితే పెట్టమన్నమాట. మొక్కలు కూడా మొన్న నేను పెట్టిన వీడియోకి ఇప్పటికి చాలా డిఫరెంట్ అయితే వచ్చింది. మొక్కలు అయితే కొంచెం ఎదిగినాయి అనమాట. బంతి పూలు కొయ్యాలి, అల్లాలి. ఇంట్లో కొన్ని పటాలకి రామ్మా ఆ పువ్వులు మాలలు కట్టి వెయ్యాలి. అలాగే ఆ టెంపుల్లో కూడా వేస్తాను అనమాట. అన్ని పూలు కూడా ఏం చేసుకుంటాను, ఇప్పుడైతే ఫెస్టివల్ అయితే లేవు కదా, దాని వాటికి అలాగే ఉంచి వేస్ట్ చేసే కన్నా కొన్ని పువ్వులు ఆ పూర్తిగా పూసిన పూలన్నీ కోసేసి టెంపుల్లో మాల మహా మాల కట్టేసి టెంపుల్లో అయితే ఇవ్వాలి. హర్షిత మంచులో ఉండవాకరా, రా వచ్చేసి టిఫిన్ ఎందుకురా. ఇప్పుడైతే టమాటాలు అయితే టమాటాలు ఉల్లిపాయలు కట్ చేసిన తర్వాత చూపిస్తాను మిగతా అంటే నేను ఈ కూర ఎలా చేసుకునేది. ఇప్పుడైతే టమాటాలు ఉల్లిపాయలు అయితే ఇలా ఈ సైజు ముక్కలకైతే కట్ చేసుకున్నాను. అలాగే ఇక్కడైతే కడాయి అయితే పెట్టేసాను, ఆయిల్ కూడా వేసేసాను. ఆయిల్ కూడా బాగా హీట్ అయ్యింది. అలాగే ఇప్పుడైతే తాలింపు గింజలు అయితే వేస్తున్నాను. తాలింపు గింజలు వేసిన తర్వాత ఇందులో అయితే నేను ఇంకా కరివేపాకు అయితే వేయలేదు, ఉల్లిపాయలు అయితే వేసేస్తున్నాను. ఇక్కడైతే ఉల్లిపాయలు వేసాను కదా, త్వరగా మనకి ఫ్రై అవ్వటానికి కొద్దిగా సాల్ట్ అయితే వేసాను, తొందరగా ఎర్రగా వచ్చేస్తాయి. ఇప్పుడైతే గుడ్లు అయితే ఉడికినాయి, స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఈ వేడి నీళ్ళు తీసేసి సన్నీళ్ళు అయితే పోసే పోస్తాను. పోసిన తర్వాత గుడ్లు అయితే ఒలుస్తాను, ఒలిసిన తర్వాత చూపిస్తాను. అలాగే కొంచెం అంటే ఈరోజు టమాటా ఎగ్ కర్రీ కదా, కొంచెం ఉల్లిపాయలు అయితే ఇక్కడ ఎక్కువ తీసుకున్నాను, మూడు ఉల్లిపాయలు. అవి ఫ్రై అయ్యే లోపు ఇదిగండి టమాటాలు కొంచెం ఎక్కువ తీసుకున్నాను అనమాట. ఇగురు కర్రీ కదా, కొంచెం టమాటాలు ఎక్కువ ఉండాలి. అందులో ఇప్పుడు ట్వంటీ రూపీసే కదా కిలో వచ్చేసి టమాటాలు. ఇలాంటి టమాటాలు ఉన్నప్పుడు ఏంటంటే పచ్చళ్ళు అలాగే కూరలకి ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటాయి అనమాట. టమాటాలు ఏంది ఏ కూర కూడా మనం చేయలేము. ఇక్కడైతే మీలోపు ఉల్లిపాయలు అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి.
ఇవి బాగా ఎర్రగా వచ్చే లోపు ఇక్కడ ఈ గుడ్డుల్లో వాటర్ తీసేసి గుడ్లు కూడా ఒలుస్తాను. అయితే ఉల్లిపాయలు అయితే ఇలా ఎర్రగా వచ్చేసినాయి అనమాట. మరి అంత ఎర్రగా రావాల్సిన అవసరం లేదనమాట. బ్రౌన్ ఆనియన్ లాగా అదైతే అంత అవసరం లేదు, ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. అలాగే ఇక్కడైతే కట్ చేసుకున్న ఈ టమాటా ముక్కలు అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత మొత్తం ఇలా అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడైతే టమాటాలన్నీ ఇలా వేసేసి కలిపేసాను. టమాటాలు కూడా మనకి ఉల్లిపాయల్లో సాల్ట్ ఎలా వేసి త్వరగా మగ్గించుకుంటామో అలాగే టమాటాల్లో కూడా ఈ పసుపు అయితే వేస్తున్నాను. త్వరగా మనకి మెత్తబడిపోతాయి అనమాట. పసుపు వేసాను కదా, మొత్తం అయితే ఇలా తిప్పేస్తున్నాను. పసుపు వేసిన తర్వాత మొత్తం అయితే అలా కలిపేసాను. కలిపేసి కలిపిన తర్వాత ఇప్పుడైతే ఇదిగండి మూత అయితే పెడుతున్నాను అనమాట, త్వరగా మనకి మగ్గటానికి. అయితే హర్షిత అయితే కోడిగుడ్లు అయితే ఒలుస్తుంది అనమాట. ఇదిగో అమ్మయ్య, నాకు ఒక పని అయితే తగ్గించింది అనమాట. కోడిగుడ్లు ఒలవటం అంటే హర్షితకి చాలా ఇష్టం. ఏదమ్మా ఇటు చూడు పాప, అరే ముద్దు పెట్టుకుంటున్నావు ఎందుక, కానీ కోడిగుడ్లు అయితే ఒలుస్తుంది అనమాట. హర్షితకి చాలా ఇష్టం కోడిగుడ్లు ఒలవటం అంటే. త్వరగా ఇయ్యమ్మా నాన్న, అవి కూడా ఫ్రై చేయాలి త్వరగా త్వర త్వరగా ఇవ్వ. కోడిగుడ్లన్నీ హర్షిత అయితే ఒలిసేసింది కదా, ఒక నాలుగు కోడిగుడ్లు అనమాట. ఇదిగండి ఇక్కడ ఘాట్లు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఇవి ఫ్రై చేయాలి. అలా చేస్తేనే మా నీసు వాసన లేకుండా టేస్ట్ బాగుంటుంది అనమాట. తినేటప్పుడు మేము ఎప్పుడు ఖచ్చితంగా ఇలా ఇలా అయితే వేయమన్నమాట. ఇక్కడైతే ఇందులో కొద్దిగా ఆయిల్, కొంచెం పసుపు, కారం, ఉప్పు, అంటే చప్పదనంగా లేకుండా గుడ్డుకి వేసాను. ఇలా ఉప్పు కారం లైట్గా పట్టిస్తే బాగుంటుంది అనమాట. నీసు స్మెల్ ఉండదు, ఆ టేస్ట్ బాగుంటుంది. ఒక పక్క ఇవైతే ఫ్రై చేస్తూ ఉన్నాను కదా, అవి ఫ్రై అవుతూ ఉంటాయి. సిమ్లో పెట్టుకోవాలన్నమాట మాడిపోకుండా. ఇంకో పక్క అయితే ఇదిగో మన టమాటాలు కూడా మగ్గినాయి. టమాటాలు ఈజీగానే మగ్గిపోతాయి కదా. ఇప్పుడైతే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అది కూడా పచ్చివాసన పోయేదాకా ఇందులో ఒకేసారి ఫ్రై అయిపోతుంది అనమాట. అప్పుడు ఫైనల్లో ఇక ఎలాగో కొంచెం సాల్ట్ వేసాను కదా, మళ్ళీ కొద్దిగా సాల్ట్, పసుపు అయితే వేయాల్సిన అవసరం లేదు. కొంచెం మసాలా పౌడర్ అయితే వేస్తాను, ధనియాల జీలకర్ర పౌడరు, అలాగే కారం, కొంచెం గరం మసాలా అయితే వేసేస్తాను.
టమాటాలు అయితే బాగా ఇలా కలుపుకున్నాను కదా. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఒక స్పూన్ అయితే వేసాను అనమాట. అంతకన్నా ఇంకా ఎక్కువైతే అవసరం లేదు. ఇది కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ టమాటాల్లో కూడా ఇలా కలిపి కలిపిన తర్వాత బాగా పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు టమాటాలు కూడా బాగా మగ్గిపోతాయి. ఇక్కడైతే ఇదిగండి కోడిగుడ్లు అయితే ఫ్రై చేస్తున్నాను కదా. ఇందులో ఉప్పు కారం ఇవన్నీ అంటే కొంచెం ఉప్పు కారం ఇవన్నీ వేసిన తర్వాత అప్పుడు ఫైనల్లో మాత్రమే ఈ కోడిగుడ్లు అయితే వేస్తాను. మొత్తం అయితే ఇలా కలుపుకోవాలి, పచ్చివాసన పోయేదాకా ఇది ఇలా కలుపుకుంటూనే ఉండాలి. పచ్చివాసన కదా, అడుగు అంటకుండా ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట. అందులో కొంచెం ఈరోజు లేట్ అయిపోయింది వంట అయితే, త్వర త్వరగా చేయాలన్నమాట. ఇప్పటికి టైము ఎనిమిది అయ్యింది, ఎనిమిది పది అయ్యింది. ఎనిమిదిన్నరకెల్లా అంటే ఎప్పుడు సెవెన్ థర్టీ కల్లా నేను రెడీ చేస్తాను. ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది, కూరగాయలు టమాటాలు ఇవన్నీ తేవటం వల్ల. నెక్స్ట్ ఇందులో ఉప్పు కారం వేసేటప్పుడు అయితే చూపిస్తాను. ఇప్పుడైతే టమాటాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఉడికిపోయింది అనమాట. ఇలా మెత్తగా ఉడికిపోయినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన అంతా పోయింది, బాగుందన్నమాట. ఇదిగో ఒక్కోసారి హడావుడిగా ఉన్నప్పుడు ఇలా పడుతూ ఉంటుంది అనమాట. ఉదయం పూట అబ్బో ఎంత అంటే ముందుగానే తెప్పించుకోవాలి కూరగాయలు, అందుకోసం అనమాట హడావుడి అయిపోయింది. బాక్సులు కూడా పెట్టాలి కదా. ఇప్పుడైతే ఇదిగండి, అందుకే నేను ఒక్కొక్కటిగా అయితే చూపించట్లేదు అనమాట. కారం ఒక స్పూన్ ఉన్నారా, అలాగే గరం మసాలా గరం మసాలా కొద్దిగా కొద్దిగా ఎలాగో నేను ఉల్లిపాయల్లో సాల్ట్ వేసాను కదా, అందుకని కొంచెం అయితే వేసాను అనమాట. చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ అయితే వేస్తాను. అలాగే ధనియాల జీలకర్ర మెంతుల పౌడర్ అయితే వేసాను. ఇంకెంతకన్నా ఇక ఎక్కువ మసాలా అయితే వచ్చాను అనమాట. కొద్ది కొద్దిగా అయితే వేసాను. ఇక మొత్తం వేసిన తర్వాత కోడిగుడ్లు వేయకముందే ఇలా అయితే కలిపేసుకోవాలి. కొద్దిగా కూడా ఎక్కడ నీళ్ళు కూడా వేసుకోకూడదు. కొంచెం మనకి ఇది గట్టిగా అనిపిస్తే కొద్దిగా నీళ్ళు వేయకుండా కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. అప్పుడు కొంచెం బాగా గట్టి పడకుండా బాగుంటుంది. అంటే తాలింపులోనే కాదు ఈ ఆయిల్ వేసుకునేది, ఇప్పుడు కూడా వే వేయచ్చు అనమాట. అందుకే నాకు కొద్దిగా గట్టిగా అనిపిస్తే కొద్దిగా అయితే వేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆ ఇగురు ఈ ఇగురు కూరలకి కొంచెం ఆయిల్ క్వాంటిటీ ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే ఈ మసాలా మొత్తం వేస్తే వేసాను కదా, వేసిన తర్వాత ఇలా కలిపేసాను. కొంచెం ఆయిల్ వేసిన తర్వాత ఇదిగండి ఇలా కొంచెం లూజుగా గ్రేవీ లాగా వచ్చేసింది కదా. ఇప్పుడైతే ఇదిగండి ఫ్రై చేసి పెట్టుకున్న ఈ కోడిగుడ్లు అయితే వేస్తున్నాను. ఉప్పు కారాలు మొత్తం వేసిన తర్వాత మాత్రమే అప్పుడు ఫైనల్లో ఈ ఫ్రై చేసి పెట్టుకున్న ఈ కోడిగుడ్లు చప్పగా లేకుండా ఉప్పు కారం పట్టిస్తే బాగుంటుంది అనమాట. కొంచెం పసుపు కూడా వేసాను, అందుకే కలర్ఫుల్గా అయితే ఉంది.
ఇప్పుడు ఇలా వేసాను కదా, నెమ్మదిగా అయితే కలిపేసుకోవాలి. అందులో ఘాట్లు పెట్టిన కోడిగుడ్లు కదా. ఇప్పుడు మాత్రం స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దాకా ఇవన్నీ ఫ్రై చేసుకోవటానికి హైలో పెట్టుకొని అన్నీ త్వర త్వరగా అవ్వాలని ఫ్రై చేసుకోవటానికి హైలో పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ని అయితే సిమ్లో పెట్టేశాను అనమాట. ఈ గ్రేవీ మొత్తం ఈ కోడిగుడ్లకు పట్టి, ఎలాగో మనం ఘాట్లు పెట్టున్నాం కదా, బాగా పట్టి కూర కూడా లోపల దాకా, అంటే మరీ కొంచెం ఆ లోపల దాకా అంటే వెళ్ళదులేండి, చిన్న చిన్న ఘాట్లే కదా గుడ్లు పెట్టింది. ఈ మసాలా మొత్తం ఈ టమాటా గ్రేవీ గుడ్లకు బట్టి బాగుంటుంది. ఇప్పుడు ఆ ఉప్పు కారం చెక్ చేసుకోవచ్చు. కొంచెం కారం తగ్గిన సాల్ట్ తగ్గిన కలుపుకోవచ్చు అనమాట. నాకైతే కరెక్ట్గానే నేను వేసాను. ఇప్పుడు స్టవ్ని అయితే సిమ్లో పెట్టాను కదా, ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను. ఒక పది నిమిషాలు అయితే ఉడికిన తర్వాత అప్పుడు చూపిస్తా కూర ఎలా ఉందో. అయితే కూర ఎలా ఉందో చూద్దాము. చూస్తుంటేనే చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది అనమాట, మంచి స్మెల్ తోటి. ఇందులో అయితే కొత్తిమీర అయితే తెప్పించడం మర్చిపోయాను, అలాగే కరివేపాకు కూడా వేయలేదు. ఇలాంటి కూరలకి ఏంటంటే కరివేపాకు కన్నా కొత్తిమీర బాగుంటుంది అనమాట టేస్ట్. కొత్తిమీర వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది, వేయకపోయినా కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడైతే కూర ఆల్మోస్ట్ ఉడికి ఇదిగోండి ఆయిల్ అయితే ఇలా పైకి తేలిందనమాట. చాలా సింపుల్గా మన ఇంట్లో రెస్టారెంట్ స్టైల్లో ఈ కోడిగుడ్లు కర్రీ అయితే నేను ఇలా అయితే చేస్తాను అనమాట. ఇలా ఉంటేనే పిల్లలకి ఏంటంటే, ఇప్పుడైతే కూర అయితే ఉడికింది కదా, ఇప్పుడైతే ఆపేస్తున్నాను అనమాట. ఇలా ఉంటేనే పులుసు కూరల కన్నా బాక్సులు పెట్టి పంపిస్తాం కదా, ఇలా ఇగురు కూరలు అయితే వాళ్ళు ఇష్టంగా తింటారు. అలాగే ఇష్టంగా తింటారు. అలాగే పులుసు కూరలు ఏంటంటే బ్యాగుల్లో ఈ బాక్సులు పెట్టేసుకొని తగిలించుకొని వెళ్తారు కదా, అందులో కాలేజీకి వెళ్ళే పిల్లలు కదా, మనకి ఎలిమెంటరీ స్కూల్ పిల్లల్ని పంపించినట్టు సపరేట్గా బ్యాగులు పంపిస్తే వాళ్ళకి నచ్చదు కదా. బ్యాగుల్లోనే పెట్టుకోవటానికి పులుసు కూరల కన్నా ఇలా ఇగురు కూరలు అయితే కారిపోవు అనమాట. అంటే కూర బయటికి రాకుండా బాగుంటుంది, కారిపోదు అనమాట. ఇక్కడైతే ఇదిగండి ఈ బాక్స్ అయితే బాగుంటుంది. డిమార్ట్లో అయితే తీసుకున్నాను. ఇవి మూడైతే మూడైతే వంద రూపాయలు అనమాట, రూపాయి తక్కువ తొంభై తొమ్మిది రూపాయలు. ఈ బాక్సుల్లో కూరగాని వేస్తే అస్సలు కారిపోదు, పులుసు కూర పులుసు కూర కూడా కారిపోదు. బాగున్నాయి అనమాట. ఇక్కడైతే ఇక నా బాక్స్ అయితే పెట్టేశాను అన్నం. దానికి ఈరోజు ఇక ఇలా కోడిగుడ్లు కర్రీ అయితే చేశాను కదా, బాక్స్ అయితే పెట్టేశాను. పక్కైతే హర్షిత అయితే రెడీ అవుతుంది. కానీ మా జడలు అయితే వేసేసాను. ఏదే తెల్లగా పూసేసుకున్న పౌడరు.
ఓయ్ కానీ వెళ్దాం. ఇదిగో ఇదిగో ఈ యూనిఫామ్ వేస్తే వేసుకో.
వదిలిపెట్టేసి వెళ్ళిపోదామండి.
వాళ్ళతో మనకు పని లేదులే, నువ్వు కానీ వేసుకో. ఇది ఏది పౌడర్ చూడండి ఎలా పూసుకుందో. జల్ల కూడా కట్టేస్తాను, త్వరగా వేసుకో వెళ్ళిపోదాం రా. ఎనిమిదిన్నర అవుతుంది, మేడం వచ్చేసిద్ది.
మా నీకు చెప్పేదా? ఇదిగో నేను ఇవాళ బాయ్ స్కూల్కి వెళ్తున్నాను.
మొత్తానికి హర్షిత అయితే రెడీ అయిపోయింది. బ్యాగ్ తీసుకో, ఇంకేం నువ్వు చూసేది ఏం లేదు, బ్యాగ్ తీసుకో పోవటమే.
ఆడుతాను.
ఇప్పుడైతే నా అన్నం కూర అయితే వండేసాను. హర్షి పాప కూడా చెప్పులేసుకో, రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు కూడా మంచు అయితే తగ్గలేదనమాట. అమ్మాయిని తీసుకెళ్ళి స్కూల్ దగ్గర అయితే వదిలిపెడతాను. అంటే రోజు వదిలిపెట్టాల్సిన అవసరం అయితే లేదు, ఎప్పుడన్నా ఆ స్కూల్ దగ్గర కూడా కొంచెం పని అయితే ఉంది. ఇంతేనండి ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళకైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత లైక్ చేయండి.
లైక్ చేయండి.
ఈ రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో ఏది చెప్తున్నా, మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.
Bye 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 bye. Like చేయండి.